భ్రమరం అంటే ఏమిటి? అసలు శ్రీశైలంలో అమ్మవారు భ్రమరాంబికాదేవిగా ఎందుకు అవతరించారో తెలుసుకుందామండి. స్కంద పురాణంలో శ్రీశైల ఖండ ప్రకారం భ్రమరాంబికాదేవి పార్వతీదేవి దివ్యమూల రూపం. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవికి ఉపాసన చేశాడు. అతను ఆ ఉపాసనలో అమరత్వాన్ని కోరుకుంటాడు. గాయత్రీదేవి అటువంటి కోరికను తాను తీర్చలేనని, బ్రహ్మదేవుడు మాత్రమే దానిని చేయగలడు అని చెప్పింది. ఆ సలహా తీసుకున్న అరుణాసురుడు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేస్తాడు. అతడి ప్రార్థనలకి అన్ని లోకాలు చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలు బ్రహ్మదేవుడిని కలుసుకుంటారు. అరుణాసురుడి కోరిక చాలా తీవ్రమైనది అని, దీనికి ఏదైనా చేయమని బ్రహ్మదేవుణ్ణి అభ్యర్థిస్తారు. బ్రహ్మదేవుడు అరుణాసురుని ముందు ప్రత్యక్షమై అతని కోరిక ఏమిటని అడుగుతాడు. అతని కోరిక అమరత్వం గురించి విన్న బ్రహ్మదేవుడు అలాంటి కోరిక విశ్వసూత్రాలకు విరుద్ధమని, దానికి బదులుగా ఏదైనా మరొక కోరిక అభ్యర్థించమని కోరుతాడు. అరుణాసురుడు లోతుగా ఆలోచించి తర్వాత రెండు కాళ్ళు లేదా నాలుగు కాళ్ళ జీవుల వల్ల తాను ఎప్పటికీ మరణాన్ని ఎదుర్కోలేనట్లుగా వరం ప్రసాదించమని కోరతాడు. బ్రహ్మ అతని కోరికను మన్నిస్తాడు. తనను తాను అమరుడిగా, అజేయుడిగా భావించి అరుణాసురుడు తన కోరికను అడ్డంగా పెట్టుకుని ప్రజలను ఇబ్బంది పెడతాడు. ఆ సందర్భంలో దేవతలను కూడా ఎన్నో కష్టాలు పెడతాడు. అయితే అతని చేష్టలతో విసిగిపోయిన దేవతలు తమ ఆందోళనలను శివుడు పార్వతులతో పంచుకుంటారు. వరం పొందిన తర్వాత అరుణాసురుడు దేవతల సాధువులు సమస్యలను కలిగించడం ప్రారంభించాడు. అతనికి అపారమైన శక్తి కారణంగా దేవతలు అతన్ని ఓడించలేకపోయారు. దీంతో వారు దుర్గాదేవి వద్దకు వెళ్ళి తమను రక్షించమని ప్రసన్నం చేసుకున్నారు. వారి అభ్యర్థనకు సమాధానంగా దుర్గామాత భ్రమరి లేదా భ్రమరాంబిక రూపాన్ని తీసుకున్నారు. రాక్షసుని చంపడానికి అతను పొందిన వరానికి భిన్నంగా 1006 కాళ్ళ తేనెటీగలను సృష్టించి వాటిని అరుణాసురుడు రాక్షసుడిపై వదిలింది. తేనెటీగల దాటికి అరుణాసుర రాక్షసుడు మరణిస్తాడు. ఆ తర్వాత అమ్మవారు శ్రీశైలంలో భ్రమరాంబిక రూపంలో కొలువు తీరారు. ఇదండి అమ్మవారి భ్రమరాంబిక రూపం. వీడియో నచ్చితే please share and like and subscribe.